ఆ సమరయ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆమె యొక్క వ్యభిచారి అని. ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి మధ్యాహ్నం పూట కొద్దిసేపు యేసు ప్రభుతో మాట్లాడితే ఆ పాపపు కుండను ఆడేవారేసింది. దేవునికి స్తోత్రం. నాతో మాట్లాడుతున్నవాడు సామాన్యుడు కాదు, ఆయన మెస్సయ్య, లోకరక్షకుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు అని ఆ పాపపు కుండను ఆడే పారేసి ఊరిలోనికి పోయి సమరయులతో చెప్తుంది, అయ్యా అయ్యా, నేను ఒక ఆయన కలుసుకున్నా, ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు. నేను ఒక ఆయన కలుసుకున్నా, ఆయన నా బ్రతుకంతా చెప్పాడు. నేను ఒక ఆయన కలుసుకున్నా, నేను బావి దగ్గరికి నీళ్లకు పోతే ఆ బావి దగ్గర కూర్చొని నా బ్రతుకంతా చెప్పిన వాడున్నాడయ్యా అని చెప్తే ఆ ఊరు ఊరంతా యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు చెప్పిన దానికి కాదు, స్వయంగా మేము చూసి తెలుసుకున్నాం, ఈయన నిజముగా లోక రక్షకుడు. దేవునికి స్తోత్రం.
I'm going to tell everyone.